Team India captain Rohit Sharma test క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. బుధవారం రాత్రి ఏడు గంటల తర్వాత తన ఇన్స్టాగ్రామ్ ఖాతా వేదికగా స్వయంగా హిట్మ్యానే ఈ మేరకు తన నిర్ణయాన్ని ప్రకటించాడు. ముప్పై ఎనిమిదేళ్ల Rohit Sharma ఈ మేరకు తన రిటైర్మెంట్పై ఓ పోస్ట్ చేశాడు. Rohit Sharma చేసిన పోస్ట్లో ఏముందంటే, అందరికీ హలో, నేను Test Cricket నుంచి రిటైర్ అవ్వాలని నిర్ణయించుకున్నాను. ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. సుదీర్ఘ ఫార్మాట్లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించడం నా జీవితంలో నాకు దక్కిన గొప్ప గౌరవం. ఈ ప్రయాణంలో నాపై మీరు చూపించిన అపారమైన ప్రేమ, మద్దతుకు ధన్యవాదాలు. నేను వన్డే ఫార్మాట్లో మాత్రమే కొనసాగుతాను అని Rohit Sharma తన పోస్ట్లో పేర్కొన్నాడు. కాగా Rohit Sharma ఇప్పటికే టీ ట్వంటీ ఫార్మాట్కు కూడా రిటైర్మెంట్ ప్రకటించిన విషయం తెలిసిందే. కాకపోతే ఇక్కడ అభిమానులను కాస్త సంతోషపరిచే విషయం ఏంటంటే, వన్డేల్లో Rohit Sharma మరికొంతకాలం కొనసాగనున్నాడు. అయితే గత ఆస్ట్రేలియా పర్యటనలో బోర్డర్ గవాస్కర్ టెస్టు సిరీస్ ట్రోఫీలో కెప్టెన్గా, బ్యాటర్గా Rohit Sharma దారుణంగా విఫలమైన సంగతి తెలిసిందే. అప్పటి నుంచే Hitman టెస్ట్ కెరీర్పై నీలి నీడలు కమ్ముకున్నాయి. కానీ మార్చిలో దుబాయ్ వేదికగా జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియాను కెప్టెన్గా, బ్యాటర్గా Rohit Sharma కప్పు గెలిపించాడు. దీంతో హిట్మ్యాన్ను టెస్టుల్లో కెప్టెన్గా మరికొంతకాలం కొనసాగిస్తారని వార్తలు వచ్చాయి. జరిగే ఇంగ్లాండ్ పర్యటనలో Rohit Sharma ని కెప్టెన్గా వ్యవహరిస్తాడని కూడా సమాచారం అందింది. కానీ ఇంతలోనే ఈ బుధవారం సాయంత్రం, అంటే Rohit Sharma రిటైర్మెంట్ నిర్ణయాన్ని ప్రకటించడానికి కొద్ది సమయం ముందు ఇంగ్లాండ్ పర్యటనలో కెప్టెన్గా Rohit Sharma ను తొలగిస్తున్నారని బీసీసీఐ వర్గాల నుంచి వార్తలు వచ్చాయి. Rohit కేవలం ప్లేయర్గా మాత్రమే కొనసాగుతాడని, ఇంగ్లాండ్ పర్యటనలో టీమిండియాకు కొత్త కెప్టెన్ను నియమిస్తారని సమాచారం అందింది. ఈ వార్తలు బయటకొచ్చిన నిమిషాల వ్యవధిలోనే తను టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటిస్తున్నట్టు Rohit Sharma వెల్లడించాడు. దీంతో అభిమానులు షాక్కు గురయ్యారు. రెండు వేల పదమూడు నవంబర్ ఆరున కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా వెస్టిండీస్తో జరిగిన టెస్ట్ మ్యాచ్ ద్వారా Rohit Sharma అంతర్జాతీయ టెస్ట్ క్రికెట్లోకి అరంగేట్రం చేశాడు. తన పన్నెండేండ్ల అంతర్జాతీయ టెస్ట్ కెరీర్లో అరవై ఏడు మ్యాచ్లు ఆడిన Rohit Sharma నూట పదహారు ఇన్నింగ్స్లో నలభై పాయింట్ ఐదు ఏడు సగటుతో నాలుగు వేల మూడు వందల ఒక్క పరుగులు చేశాడు. ఇందులో పన్నెండు సెంచరీలు, పద్దెనిమిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఓ డబుల్ సెంచరీ కూడా ఉంది. అత్యధిక స్కోర్ రెండు వందల పన్నెండు పరుగులుగా ఉంది. తన టెస్ట్ కెరీర్లో ఏడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది బంతులు ఎదుర్కొన్న Rohit Sharma యాభై ఏడు స్ట్రైక్ రేట్తో పరుగులు చేశాడు. తన టెస్ట్ కెరీర్లో నాలుగు వందల డెబ్బై మూడు ఫోర్లు, ఎనభై ఎనిమిది సిక్స్లు బాదాడు Rohit. అలాగే ఫీల్డర్గా అరవై ఎనిమిది క్యాచ్లు అందుకున్నాడు. Hitman తన చివరి టెస్ట్ మ్యాచ్ను ఆస్ట్రేలియాతో ఆడాడు. డిసెంబర్ ఇరవై ఆరు నుంచి ముప్పై మధ్య ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ వేదికగా ఈ మ్యాచ్ జరిగింది. ఇరవై నాలుగు టెస్టుల్లో టీమిండియాకు కెప్టెన్గా వ్యవహరించిన Rohit Sharma పన్నెండు మ్యాచ్ల్లో గెలిపించాడు. తొమ్మిది ఓడిపోగా మూడు టెస్టు మ్యాచ్లు డ్రాగా ముగిశాయి. Rohit Sharma కెప్టెన్సీలో భారత జట్టు ఓసారి డబ్ల్యూటీసీ ఫైనల్ కూడా చేరింది. కాగా Rohit Sharma రిటైర్మెంట్ నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ Cricket న్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.